నమస్కారం. ఈరోజు మనం ఒక కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఏ సినిమా కథ కంటే కూడా ఎంతో ఉత్కంఠగా ఉంటుంది. తెలంగాణ సైబర్ క్రైమ్ చరిత్రలోనే అతిపెద్ద పైరసీ ఆపరేషన్ ఇది. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం.
ఈ కథ ఎక్కడ మొదలైందంటే ఒక ప్రెస్ మీట్ దగ్గర. చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు, సురేష్ బాబు ఇలా టాలీవుడ్లో ఉన్న దాదాపు ప్రతి పెద్ద స్టార్, నిర్మాత, దర్శకుడు అందరూ ఒకే వేదిక మీదకొచ్చారు. బహుశా ఇలా జరగడం ఇదే మొదటిసారి ఏమో.
అసలు ఆలోచించండి, ఒకరితో ఒకరు పోటీ పడే ఇంతమంది ఇండస్ట్రీ పెద్దలు ఒకే చోట చేరారంటే ఆ కారణం ఎంత పెద్దదై ఉండాలి? ఇదేదో సినిమా ప్రమోషన్ కాదు, అవార్డ్ ఫంక్షన్ అంతకన్నా కాదు. మరి ఇంతమందిని ఏకం చేసిన ఆ సమస్య ఏంటి?
వింటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ ఇది నిజం. వందల కోట్ల రూపాయల ఇండస్ట్రీని వణికించింది, ఇంతమంది స్టార్స్ని ఒకే వేదిక మీదకు తీసుకొచ్చింది కేవలం ఒకే ఒక్క వ్యక్తి. అతని పేరు ఇమ్మాడి రవి. తెలుగు పైరసీ చరిత్రలోనే most wanted, most elusive operator అన్నమాట.
సరే, అసలు ఎవరు ఇమ్మాడి రవి? ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ ఉంది.
చూడటానికి ఇతనిలో రెండు వేర్వేరు మనుషులు కనిపిస్తారు. ఒకడేమో ఆంధ్రా యూనివర్సిటీలో బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివిన టెక్నికల్ జీనియస్. మరి రెండో వ్యక్తి ఎవరంటే 100కు పైగా పైరసీ వెబ్సైట్లు నడుపుతూ 21,000 పైరేటెడ్ సినిమాలు స్టోర్ చేసి దాదాపు 20 కోట్లు సంపాదించిన ఒక క్రిమినల్ మాస్టర్ మైండ్. తనకున్న తెలివితేటలన్నిట్నీ తప్పుడు దారిలో పెట్టాడు. ఇది వింటే ఎవరికైనా బాధనిపిస్తుంది. తన కొడుకు ఏం చదువుతున్నాడో కూడా తెలీదు అని ఒక తండ్రి చెప్పాడంటే ఆలోచించండి. ఇంత టాలెంటుండి కూడా తప్పుడు దారి పడితే కుటుంబానికి ఎంత వేదన మిగులుతుందో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు.
అసలితను చేసిన నేరమేంటి? అంత తెలివైనవాడు పోలీసులకు ఎలా దొరికిపోయాడు? సింపుల్, తన అహంకారమే తనని పట్టించింది. అంటే ఇతను సింపుల్గా పైరసీ చేయలేదు, ఒక పెద్ద డిజిటల్ సామ్రాజ్యాన్నే క్రియేట్ చేశాడు. సర్వర్లేమో నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్లో. అంటే పోలీసులు పట్టుకోవడం దాదాపు అసాధ్యమన్నమాట. తన ఐపీ అడ్రస్ను ఎప్పటికప్పుడు మారుస్తూ అసలు తను ఎక్కడున్నాడో కూడా కనిపెట్టలేనంత పకడ్బందీగా ఒక సిస్టమ్ను నడిపాడు. ఇక్కడే కథ మొత్తం మారిపోయింది. సెప్టెంబర్ 2023లో అతను ఓపెన్గా పోలీసులకే ఛాలెంజ్ విసిరాడు. "Catch me if you can" అన్నట్టుగా. ఆ ఒక్క మాట, ఆ అహంకారమే మొత్తం ఇండస్ట్రీని, పోలీస్ వ్యవస్థను తనమీదకు తిప్పుకుంది.
సరే, ఈ పైరసీ వల్ల నష్టపోయింది కేవలం సినిమా వాళ్లేనా? కానే కాదు. అసలు నిజమైన బాధితులు మనలాంటి సాధారణ జనమే. ఫ్రీ అని మనం చూసే సినిమాల వెనుక ఎంత పెద్ద స్కామ్ దాగుందో తెలిస్తే షాక్ అవుతారు.
50 లక్షలు, నమ్మగలరా? దాదాపు 50 లక్షల మంది పర్సనల్ డేటాను దొంగిలించి అమ్మేశారంటే ఊహించుకోండి. మన ఫోన్ నంబర్లు, ఈమెయిల్లు, మన వ్యక్తిగత వివరాలు అన్నీ సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్ళిపోయాయి.
ఈ మోసం ఎలా జరుగుతుందో చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఫ్రీ మూవీ అని గూగుల్లో వెతుకుతాం. ఏదో ఒక లింక్ క్లిక్ చేసి తెలియకుండానే ఒక మాల్వేర్ని డౌన్లోడ్ చేస్తాం. అంతే, మన ఫోన్లోని కాంటాక్ట్స్, ఫోటోలు, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మొదలవుతుంది అసలు కథ. డిజిటల్ అరెస్ట్ అని, బ్యాంక్ ఫ్రాడ్ అని ఫోన్లు చేసి డబ్బులు గుంజేస్తారు. ఎస్ఎస్ రాజమౌళి గారు చెప్పిన ఈ మాట అక్షరాలా నిజం. మనం ఫ్రీగా పొందుతున్నాం అనుకున్నది నిజానికి మన ప్రైవసీని, మన సేఫ్టీని పణంగా పెట్టి కొంటున్నామనర్థం.
రవి ఛాలెంజ్ తర్వాత అతన్ని పట్టుకోగానికి ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఆపరేషన్ స్టార్ట్ అయ్యింది. ఈ వేట చివర్లో ఒక అదిరిపోయే ట్విస్ట్ ఉంది.
ఇదేదో లోకల్ పోలీస్ స్టేషన్ కేసు కాదు. తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులతో పాటు ఈడీ, సిబిఐ, దేశంలోని టాప్ ఏజెన్సీలన్నీ రంగంలోకి దిగాయి. అంటే ఈ కేసెంత సీరియస్దో అర్థం చేసుకోవచ్చు. అయితే రవి కూడా మామూలోడు కాదు. పోలీసులకు దొరక్కుండా ఉండటానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. వాళ్లు తనను ఎప్పటికీ పట్టుకోలేరని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అదేంటంటే అతను తన ఇండియన్ సిటిజన్షిప్నే వదులుకున్నాడు. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. చట్టం దృష్టిలో తనసలు లేనట్టే. ఒక అదృశ్య వ్యక్తిగా మారిపోవాలని ట్రై చేశాడు. దానికోసం కరేబియన్ దీవులైన సెయింట్ కిట్స్ అండ్ నెవిస్లో కొత్త పౌరసత్వం తీసుకున్నాడు. కొత్త పేరు, కొత్త పాస్పోర్ట్, ఒక కంప్లీట్ న్యూ ఐడెంటిటీ. ఇంక తనను ఎవరూ ట్రేస్ చేయలేరని ఫిక్స్ అయిపోయాడు.
కాని అతను ఎంత ప్లాన్ చేసినా పోలీసులు ఒక అడుగు ముందే ఆలోచించారు. అతను ఆ కొత్త పాస్పోర్టుతో ఇండియాలో అడుగుపెట్టిన వెంటనే ఎయిర్పోర్ట్లోనే అతన్ని చుట్టుముట్టారు. అక్కడితో అతని ఆట కట్.
సరే, ఈ మొత్తం కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం ఉంది. ఇది మనల్ని మనం ఇలాంటి మోసాల నుంచి కాపాడుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ నంబర్ 1930. దీన్ని గోల్డెన్ అవర్ నంబర్ అంటారు. ఎప్పుడైనా ఎవరికైనా సైబర్ ఫ్రాడ్ జరిగి డబ్బులు పోతే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ నంబర్కు కాల్ చేయాలి. ఫ్రాడ్ జరిగిన మొదటి గంటలో గనిక కంప్లైంట్ చేస్తే పోయిన డబ్బులు తిరిగి వచ్చే ఛాన్స్ 70% వరకు ఉంటుంది. సో ఈ నంబర్ను వెంటనే ఫోన్లో సేవ్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇది చాలా ముఖ్యం. ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. పైరసీని ఆపడానికి మన ప్రభుత్వం ఒక ముఖ్యమైన చట్టం తెచ్చింది. అదే సినిమాటోగ్రఫీ సవరణ బిల్లు. దీన్ని ఏ సంవత్సరంలో పాస్ చేశారో తెలుసా? ఆలోచించండి. గుర్తుపెట్టుకోండి, మన జాగ్రత్తలోనే మన భద్రత ఉంది.